అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ధర్మస్థలలో ఏం జరుగుతోంది? ఎందుకు ఉద్రిక్తతలు ధర్మస్థలలో కనిపిస్తూ ఉన్నాయి? ధర్మస్థలలో కొంతమంది యూట్యూబర్స్ మీద అక్కడి స్థానికులు దాడి చేశారు. నిన్న చాలా ఘర్షణపూరిత వాతావరణం కనిపించింది. కొంతమంది గ్రామస్తులు అక్కడ యూట్యూబర్ల మీద దాడి చేయటం, కెమెరాలు పగలగొట్టడం, కొంతమంది యూట్యూబర్స్ తలలు పగలగొట్టడం, ఇదంతా జరిగింది. ఒక యూట్యూబర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. కొన్ని ఛానల్స్ కెమెరాలు పగిలిపోయినాయి. చాలా దారుణమైన పరిస్థితులు గత రాత్రి కనిపించాయి. వెంటనే పోలీసులు వచ్చి అక్కడ లాఠీ చార్జ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇదంతా ఎక్కడ జరిగిందంటే సౌజన్య కుటుంబానికి, ఆ సౌజన్య ఫ్యామిలీ ఎక్కడైతే ఉంటారో ఆ ఇంటికి సమీపంలో ఈ ఘర్షణ జరిగింది. అక్కడ గ్రామస్తులు చెప్తున్నారు, ధర్మస్థలం చాలా పవిత్రమైనటువంటి క్షేత్రం ఇది. మా గ్రామంలో మంజునాథుడి క్షేత్రంలో పూర్తిగా పవిత్రతను దెబ్బతీసే విధంగా వీడియోలు రూపొందిస్తూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టుగా థంబ్నైల్స్ పెడతా ఉన్నారు. ఇది అపవిత్రం అయిపోతోంది మీ వల్ల, మీ అసత్య కథనాల వల్ల, మీరు పెట్టేటువంటి మీ వ్యూస్ కోసం, మీ ఛానల్ రీచ్ కోసం దారుణంగా థంబ్నైల్స్ పెట్టి చేస్తూ ఉన్నారు. అందుకే మాకు కోపం వచ్చింది, యూట్యూబర్స్ దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటూ కొంతమంది గ్రామస్తులు, అక్కడ ఉన్న స్థానికులు దాడి చేశారు. యూట్యూబర్లకి అండగా కూడా కొంతమంది నిలబడ్డారు. దీని గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. అసలు ధర్మస్థలలో ఇంత జరిగింది అని ఇప్పుడు ప్రపంచానికి చూపిస్తోంది ఇలాంటి ఛానల్సే కదా. ధర్మస్థలలో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు వందలాదిగా మహిళలు, అమ్మాయిలు, చిన్న పాపలు, బాలికలు వీళ్ళు కూడా దారుణంగా అత్యాచారానికి గురయ్యారు, హత్యగా వించబడ్డారు. కొన్ని మిస్సింగ్ కేసులు నమోదయ్యే అసహజ మరణాలు జరిగినాయి. అందుకే కదా సిట్ ఇన్వెస్టిగేషన్ చేస్తోంది, అందుకే కదా తవ్వకాలు జరుగుతుంది. మరి ఈ సమాచారం ప్రపంచానికి తెలియొద్దా? ప్రపంచానికి ఇవన్నీ కూడా వాస్తవాలు బయట పెట్టద్దా? ఇలాంటి వాళ్ళ వల్లే కదా ఈ మొత్తం ధర్మస్థల గురించి ప్రస్తుతం జరుగుతున్నది జనాలకు తెలుస్తోంది, ప్రజలకు తెలుస్తోంది. వీళ్ళ మీద దాడి చేస్తారేంటి అని మరొక వర్గం, అక్కడున్న వాళ్ళే మరొక వర్గం యూట్యూబర్లకి అండగా నిలబడ్డ పరిస్థితి ఉంది. అంటే రెండు వర్గాలుగా అక్కడ ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు కూడా చేసుకున్నారు. ఒకళ్ళు అండగా ఉన్నారు, ఒకళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు. రెండు వర్గాలుగా విడిపోయి అక్కడ వాళ్ళు దాడులు చేసుకునే పరిస్థితి వచ్చింది. ఈ విషయం తెలిసిన వెంటనే పోలీసులు అక్కడికి వచ్చారు. పోలీసులు అక్కడికి వచ్చి పూర్తిగా ఆ ఉద్రిక్తతను, ఆ ఘర్షణను సద్దుమణిగే విధంగా ప్రయత్నాలు చేశారు. వాళ్ళ వల్ల కూడా ఒకానొక సందర్భంలో కాలేదు. పోలీసులు లాఠీ చార్జీ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. పోలీసుల లాఠీ చార్జీతో ఆ ఉద్రిక్తత మరింత పెరిగింది. మరికొంతమంది బలగాలను కూడా అక్కడ మోహరించారు. మొత్తం ఒక మూడు నాలుగు బెటాలియన్స్ అక్కడ దిగి ఎక్కువ బలగాలను తీసుకొచ్చి మోహరించారు. ఏ క్షణం ఏం జరుగుతుందో ఒక ఉత్కంఠ, ఒక ఉద్రిక్త పరిస్థితి అక్కడ కనిపించింది. పాపం ఈ ఇద్దరు యూట్యూబర్సు ఆసుపత్రుల్లో కూడా చికిత్స తీసుకుంటా ఉన్నారు.
అయితే ఇక్కడ ఒక కీలకమైన పాయింట్, ఈ ఘర్షణ తర్వాత, ఈ ఉద్రిక్తత తర్వాత ఒకటి వినిపిస్తూ ఉంది. ఎవరి మీదైతే ఆరోపణలు వస్తున్నాయో, ఇక్కడ ఆలయ నిర్వాహకులుగా ఉన్నవాళ్ళు, ధర్మాధికారిగా ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీరేంద్ర హెగ్డే, అతనే ఈ మొత్తానికి సూత్రధారి. అతని కనుసన్నల్లోనే జరిగింది. డి గ్యాంగ్ అరాచకాలు పూర్తిగా అతని నేతృత్వంలోనే జరిగాయి. అతని ఆదేశాలతోనే ఈ గ్రామస్తులందరూ కూడా ఆలయ పవిత్రత అని ముసుగు ధరించి అతని ఆదేశాలతో అతని అనుచర గణం ఈ విధంగా యూట్యూబర్ల మీద దాడి చేసింది. ఈ యూట్యూబర్ల వల్లే నా గురించి చాలా కథనాలు రాస్తా ఉన్నారు, నా గురించి ఉన్నవి లేనివి అన్నీ చెప్తా ఉన్నారు, వీళ్ళని వెళ్ళగొట్టండి అని అతని ఆదేశించాడు కాబట్టే అక్కడ వాళ్ళ అనుచరులు రెచ్చిపోయి యూట్యూబర్స్ మీద దాడి చేశారని కూడా చర్చ జరుగుతుంది. ఇప్పుడు దీని మీద కూడా ఒక కేసు నమోదైంది. దీని మీద కూడా ఇన్వెస్టిగే ఇన్వెస్టిగేషన్ చేయాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. సో డెఫినెట్గా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే నిజమేనేమో అనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పుడు శవాలు కనిపిస్తూ ఉన్నాయి, మృతదేహాలకు సంబంధించిన అవశేషాలు బయటపడతా ఉన్నాయి. ఆరో ప్లేసులో కనిపించింది, తొమ్మిదిలో కొన్ని ఎముకలు కనిపించినాయి, పదకొండో ప్లేసులో కనిపించినాయి నాలుగు అస్థి పంజరాలకు సంబంధించిన అవశేషాలు ఇలా బయటపడతా ఉన్నాయి. ఇక్కడ కాదు వేరే ప్లేసులో తవ్వండి అని చెప్పి అక్కడ తవ్వితే అక్కడ కూడా కొన్ని ఎముకలు దొరికినట్టుగా తెలుస్తోంది. ఈ దొరికిన మానవ అవశేషాలు, అస్థి పంజరాలు కొన్ని మహిళలు ఉన్నాయి, కొంతమంది పురుషుల మహ పురుషులకు సంబంధించిన అవశేషాలు కూడా దొరికినట్టుగా తెలుస్తుంది. వాటన్నిటిని ఒక ప్రత్యేకమైనటువంటి బకెట్స్లో ఉంచారు. వాటన్నిటిని కూడా ఉప్పు పోసినటువంటి ప్యాకెట్స్లో పెట్టి, బకెట్లో పెట్టి వాటిని భద్రపరిచి ఫోరెన్సిక్ ల్యాబ్కు కూడా తరలించుకుని తీసుకెళ్లిన పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ కొన్ని ఆధారాలు లభిస్తున్నాయి కాబట్టి ఇక్కడ చాలా దారుణంగా కొన్ని సంవత్సరాలుగా మహిళల్ని చంపి అత్యాచారం చేసి లైంగికంగా చాలా దారుణమైనటువంటి పరిస్థితులు క్రియేట్ చేసి వాళ్ళని చంపేసి ఆనవాళ్ళు కూడా దొరకకుండా పూడ్చిపెట్టేశారు. అప్పుడున్న పోలీస్ అధికారులు, న్యాయ అధికారులు కూడా ఆలయ నిర్వాహకులతో అంటకాగి వాళ్ళు ఇచ్చే ముడుపులకి కక్కుర్తి పడిపోయి వాళ్ళు బెదిరించో బా బతిమాలో భయపెట్టో ఏదో ఒకటి చేసి ఆధారాలు ధ్వంసం చేసిన పరిస్థితి ఉంది. కేసు ఎక్కడ కూడా తెర మీదకి రాకుండా కాపాడుకున్న పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి కాబట్టి, ఇప్పుడు సిట్ ఇన్వెస్టిగేషన్లో అన్ని ఆధారాలతో సహా బయటకు వస్తున్నాయి కాబట్టి అసలు సూత్రధారులకి చెమటలు పడుతున్నాయి. కాబట్టే అతను డైరెక్షన్లో నిన్న దాడి జరిగింది అనేది ఒక చర్చ చాలా బలంగా వినిపిస్తోంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ధర్మస్థల గురించే దేశం మొత్తం కూడా చర్చిస్తూ ఉంది. వాస్తవాలన్నీ కూడా వెలుగులోకి రావాలి. ఈ సౌజన్య ఇంటి దగ్గర నిన్న జరిగిన దాడి రెండు వేల పన్నెండులో ఇంటర్ పియూసీ చదువుతుంది ఆ పాప. కాలేజీ కానీ వెళ్ళిన ఆ సౌజన్య తిరిగి రాలేదు. నేత్రావతి నదిలో పడేసి ఆమెని చంపిన తర్వాత ఆ నదిలో పడేస్తే ఒక నదీ పరివాహక ప్రాంతంలో ఒక ఒడ్డును కొట్టుకొచ్చింది. చూస్తే ఏముంది, ఆ పాప మీద దారుణంగా లైంగిక దాడి జరిగింది, అత్యాచారం చేసి దారుణంగా చంపేశారని తర్వాత రిపోర్ట్లో బయటపడింది.
చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి ఘటనలు ఎన్నో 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 జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకే ఆ వాస్తవాలన్నీ కూడా బయటకు రావాలని చెప్పి అక్కడ స్థానికులు కోరుకుంటూ ఉన్నారు చాలామంది. ధర్మస్థల శ్రీ మంజునాథుని దర్శించుకునే ప్రతి ఒక్కరు కూడా ఆ కుటుంబాన్ని కలుస్తారు, వాళ్ళని ఓదారుస్తారు. అక్కడ ఒక విగ్రహం కూడా పెట్టారు సౌజన్యది. ఆమెకి న్యాయం జరగాలి, ఆమె విగ్రహాన్ని కూడా దర్శిస్తారు మంజునాథుని దర్శించే ప్రతి ఒక్కరు కూడా. ఇలాంటి ఘటనలు చాలా ఉన్నాయి. ఇలాంటి అసహజ మరణాలు, మిస్సింగ్ కేసులు, దారుణంగా చంపివేయబడ్డ వాళ్ళు, ఇవన్నీ కూడా తెర మీదకి రాకుండా కాలగర్భంలో కలిపేశారు. ఇవన్నీ కూడా ధర్మస్థల నేలలో పూడ్చిపెట్టేశారు వాస్తవాలన్నీ కూడా. ఇవి బయటికి వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు సిట్ సీనియర్ ఐపీఎస్ అధికారుల విచారణలో వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి కాబట్టి, అన్నీ కూడా ఆధారాలతో సహా దొరుకుతున్నాయి కాబట్టి, దొరికిన ఆధారాల్ని ల్యాబ్కి పంపించి విశ్లేషిస్తున్నారు కాబట్టి ముచ్చెమటలు పట్టి ఇక్కడ ఏదో ఒకటి గందరగోళం చేయాలి, ఇక్కడ అన్రెస్ట్ క్రియేట్ చేయాలి, ఒక ఘర్షణ క్రియేట్ చేయాలి, మొత్తం కేసును తప్పుదోవ పట్టించాలన్న ఉద్దేశం ఇక్కడ కనిపిస్తోంది అన్నది ఈ తాజా దాడి పట్ల, ఘర్షణ పట్ల అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. నిన్న చాలామంది మాట్లాడుతున్నారు దీని మీద. ఇట్లా రౌడీలతో గూండాలతో బెదిరిస్తే వాస్తవాలు బయటకు రాకుండా మానవు అని చెప్పి సినీ నటుడు ఆయన ప్రకాష్ రాజు కూడా స్పందించారు. ఈ విధంగా రౌడీలు తీసుకొచ్చి యూట్యూబర్ల మీద దాడి చేస్తే నిజాలు ఆగుతాయనుకుంటున్నారా, ఇంకా వేగంగా బయటకు వస్తాయని చెప్పి ఆయన మాట్లాడారు. ధర్మస్థలానికి వచ్చే భక్తులు లక్షలాదిగా వస్తూ ఉంటారు. వాళ్ళ నమ్మకాన్ని సడలించే విధంగా నిన్నటి గూండాలు ప్రవర్తించారని కూడా ప్రకాష్ రాజ్ మాట్లాడారు. కాబట్టి ధర్మస్థల అనేది శ్రీ మంజునాథుడి క్షేత్రం ఎంతో పవిత్రంగా ఉండాలి. కొంతమంది దుర్మార్గుల వల్ల అమ్మాయిలకి, మహిళలకి ఇక్కడ రక్షణ లేకుండా పోయింది. వందల మందిని చంపేశారు అంటే నిజంగా చాలా బాధ కలిగే అంశం ఇది. దేశం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడి షాక్ అయినటువంటి అంశం ఈ ధర్మస్థల. ఇక్కడ దేశ దేశంలోనే ఉన్న మీడియానే కాదు, అంతర్జాతీయ మీడియా కూడా మాట్లాడుకుంటున్న ప్రస్తుతం దీని గురించి. ఇంత దారుణాలు జరిగినాయా, ఇన్ని ఘోరాలు జరిగినాయా ఆ దైవక్షేత్రంలో అని. కాబట్టి నిజంగా వాస్తవాలు అతి త్వరలోనే వెలుగులోకి వస్తాయి. సిట్ ఇంకొన్ని చోట్ల కూడా తవ్వకాలు జరుగుతుందంట, తవ్వకాలు జరుపుతోంది. మరి ఇంకొన్ని ఆధారాలు ఏమైనా బయటకు వస్తే లేదు చూడాలి. సో వచ్చిన ఆధారాలు, దొరికిన అవశేషాలన్నీ కూడా ల్యాబ్కి అయితే పంపించేశారు. వాటిని సెర్చ్ విశ్లేషిస్తున్నారు. ల్యాబ్లో పరీక్షలు చేస్తారు కదా, అది అమ్మాయిదా అబ్బాయిదా, మహిళదా అనుకోండి, ఎన్ని సంవత్సరాలు ఉంటాయి, ఇది ఎవరిది, మిస్సింగ్ కేసులు కుటుంబాలకు సంబంధించిన డిఎన్ఏ తీసుకుంటారు. వాళ్ళతో సరిపోలితే ఎస్ ఇది మీ ఫ్యామిలీకి సంబంధించిన మహిళది, మీ కుటుంబానికి సంబంధించిన అమ్మాయిది అని వాళ్ళకి ఆ అవశేషాలు దొరికినవి, కొద్ది గొప్ప ఎముకలు అవి దొరికినవి, వాటిని అప్పగించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అప్పుడు ఏం జరిగిందన్నది కూడా ఇన్వెస్టిగేషన్లో బయటకు వస్తుంది. సో చూద్దాం.
ఈ ల్యాబ్ రిపోర్టు ఎప్పుడు వస్తుంది, వచ్చిన తర్వాత పరిణామాలు ఎట్లా ఉంటాయి? ప్రభుత్వం ఆల్రెడీ ఒకసారి నివేదిక పంపించండి అందంట సిట్కి. ఇప్పుడు జరుగు ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి ఇన్వెస్టిగేషన్ ఏంటి, మీరు ఏమేం చేశారు, ఎంతవరకు వచ్చింది, ఇవన్నీ కూడా ఒక ప్రాథమిక నివేదిక ఇవ్వండి అన్నారు. సో సిట్ చీఫ్ ప్రణబ్ మోహంతి ఆ పనిలోనే ఉన్నారు. ఫ్రెండ్స్, మీకేమనిపిస్తుంది నిన్న ధర్మస్థలలో జరిగిన పరిణామం, నిన్న అక్కడ జరిగినటువంటి ఈ దాడి, యూట్యూబర్ల మీద దాడి ఎట్లా చూస్తారు? వాళ్ళు నిజంగా లేనిపోని కథనాలు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ టీఆర్పీల కోసం, వాళ్ళ వ్యూస్ కోసం ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు తమ్నెల్స్ క్రియేట్ చేసి ధర్మస్థల పవిత్రతను దెబ్బతీస్తున్నారు అని భావిస్తున్నారా? లేదు, అలాంటి యూట్యూబర్ల వల్లే అక్కడ ఏవైతే పాతివేయబడ్డ నిజాలు ఉన్నాయో వాటిని వెలికి తీస్తున్నారు, వాటికి ప్రపంచానికి చూపిస్తున్నారంటే ఆ యూట్యూబర్లే కారణమా? మీరేమనుకుంటున్నారు? కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి.